యువతి యువకులు, నిరక్షరాస్యులు, నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాల కొరకు ఎదురు చూడకుండా యువతను లక్షాధికారి చేసే వీస్టేజ్లో జాయిన్ కావాలని organic product company Vestige universal crown directors Anji Venkatesulu తెలిపారు. కర్నూలు నగరంలోని శ్రీనివాస్ టాకీస్ దగ్గర కల్లూరు వక్కెరవాగు పక్కన డైమండ్ ఫంక్షన్ హాల్లో ఆర్గానిక్ ప్రోడక్ట్ కంపెనీ వీస్టేజ్ రెండు రోజుల పాటు అవగాహన కార్యక్రమం చేపట్టారు.
నాలుగు వేలు సంపాదించాను. మా ఆవిడ అన్ని కుళ్ళు కుట్టేసి, సార్ మా ఇంటి ఎదురు ఆవిడ నెలకి రోజు రెండు వేలు సంపాదించేస్తాను, నేను రూపాయలు నాలుగు వేలు సంపాదించేస్తాను. మా ఆవిడ అన్ని కుళ్ళు కుట్టేసి, సార్ మా ఇంటి ఎదురు ఆవిడ నెలకి రోజు రెండు వేలు సంపాదించేస్తాను, నేను లేదు అంటే మనం లక్ష రూపాయలు సంపాదించాలని అలా మీరే చెప్పారు. లక్ష రూపాయలు ఎక్కడ సంపాదించాలంటే బిజినెస్ సంపాదించవచ్చు. మరి సంపాదిస్తారంటే లేదు అని చెప్పారు. ఎందుకని మనం నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టలేము.
ఒక గ్రేటెస్ట్ లెవెల్ అనమాట యూసిడి, యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్. ఈరోజు నా ఇన్కమ్ నెలకు వచ్చేసి లక్షన్నర ఇన్కమ్ తీసుకుంటూ పద్నాలుగు లక్షల కారు తీసుకున్నాను. ఈ కారు నేను తీసుకోవడమే కాకుండా నేను వచ్చి ముప్పై మూడు నెలలైంది. ఈ ముప్పై మూడు నెలల్లో నేను ఇన్కమ్ తీసుకునేది పక్కన పెడితే నెలకి పదివేల నుంచి మొదలు నెలకి ఎనభై వేలు ఇన్కమ్ ఇప్పించే వ్యక్తులని నూట రెండు మందిని క్రియేట్ చేయడం జరిగింది. అది వెస్టీజ్కు ఉన్న పవర్, అది డైరెక్ట్ సెల్లింగ్కు ఉన్న పవర్. సో ప్రతి ఒక్కరూ నమ్మండి, మీ లైఫ్లు మార్చుకోండి. ప్రతి ఒక్కరు కూడా లక్షల్లో ఇన్కమ్ సంపాదించుకోవడానికి best platform Vestige. Thank you, thank you so much, thank you.
వందల అది ఆ, ఈరోజు కర్నూలులో ఉన్నాం మనం. సో ఎంతో మంది జీవితాల్లో, నిరుపేదల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఒక గొప్ప కంపెనీ ఈ వెస్టేజ్ కంపెనీ.
నరసింహ లోగోలు కనిపించలేదు చూడు లాస్ట్లో ఐదు news వి ఫోర్ కనిపించట్లేదు.
సో ఈ వెస్టేజ్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ company ఈ రోజున ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది. చదువుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు, ఒక ఆడ మగ అనే తేడా లేకుండా అందరికీ కూడా అవకాశాలను అందిస్తూ జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక రూపాయి కూడా పెట్టుబడి లేకుండా మన అందరికీ కూడా ఒక వ్యాపారాన్ని ప్రారంభించుకుని వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఎంతో మంది జీవితాల్లో లక్షలు సంపాదించుకుని అలాగే మనకి లగ్జరీగా కారులో తిరిగే ఉన్నటువంటి మంచి లైఫ్ ఇస్తుంది. దీనికి ఒక ముఖ్య ఉదాహరణ కారణం ఏంటంటే నేనే. ఒకప్పుడు నేను ఒక చిన్న ఆటో తోలుకుంటూ ఆ, నా జీవితాన్ని నేను నా జీవనాన్ని నేను సాగిస్తున్న రోజుల్లో ఈ రోజున అలా అటువంటి రోజులని.